Hi friends, welcome to Yami's food blogs. నేను మీ సాహితీ విద్యార్థి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి లేదా పిల్లల లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సరిపోయే రెసిపీ ఇది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం 10 మినిట్స్లో చేసుకోవచ్చు. రెసిపీ వచ్చేసి bread amulet. ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు రెండు రకాల బ్రెడ్ ఆమ్లెట్లు ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ముందుగా నేను bread amulet కోసం 5 ఎగ్స్ని తీసుకున్నాను. మీకు ఒకవేళ ఆమ్లెట్ ఎక్కువగా కావాలి అనిపిస్తే ఇంకా 2-3 ఎగ్స్ని తీసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఈ ఎగ్స్ని ఒక్కొక్కటిగా కొట్టిపోయండి. ఇలా 5 ఎగ్స్ని కొట్టిపోసిన తర్వాత ఒక ఫోర్క్తో కానీ లేదంటే విస్కర్తో కానీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్ని బాగా, మనం ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేస్తే bread amulet అనేది అంత ఫ్లఫీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 5 మినిట్స్ బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలాను వేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవడం ఆప్షనల్, మీకు నచ్చితే అవైలబుల్గా ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెడల్పుగా ఉండే మందపాటి ప్యాన్ని తీసుకోవాలి. ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా బటర్తో స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ కానీ లేకపోతే ఆయిల్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ bread amulet కోసం 4 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. ఈ బ్రెడ్స్ని 2 సైడ్స్ ఒక నిమిషం పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ని తిప్పుతూ 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత మనకి ఎన్ని బ్రెడ్ పీసెస్ కావాలో అన్నిటిని ఇలాగే రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మనకి ఎన్ని కావాల్స్తే అన్ని బ్రెడ్ పీసెస్ని రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాని యాడ్ చేసాం కదా, సో ఇప్పుడు ఈ మూడింటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు గరిటెతో స్ప్రెడ్ చేస్తూ మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఒక లోతు గరిటెతో స్ప్రెడ్ చేస్తూ పోసుకోవాలి. ఎగ్ మిశ్రమం పచ్చిగా ఉండగానే రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని ఒకసారి డిప్ చేసేసి రెండో వైపుకు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత సైడ్ నుండి ఇలా ఆమ్లెట్ని బ్రెడ్ పైనకు వేసుకొని సెకండ్ సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఒకవేళ బ్రెడ్ పైనకి ఆమ్లెట్ని వేయరాకపోతే ఆమ్లెట్ని ఇలా కట్ చేస్తూ బ్రెడ్ పైనకు గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఈజీగా టర్న్ అవుతుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా సెకండ్ సైడ్ కూడా తిప్పి 2-3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని కావలిస్తే అన్నింటినీ ఇలానే చేసుకోండి. ఇంకో రకంగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఎగ్ని ఇలా కొట్టిపోసిన తర్వాత బాగా బీట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత ఎగ్ మిశ్రమాన్ని వేసి డైరెక్ట్గా వేయచ్చు. ఇదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ని పోసుకొని ఎగ్ మిశ్రమాన్ని వేసిన తర్వాత ఫస్ట్ ఎలా చేసుకున్నామో బ్రెడ్ని వేసి అలానే మనం బ్రెడ్ ఆమ్లెట్ని చేసుకోవచ్చు. మనం ఎప్పుడు bread amulet చేసుకున్నా స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలి, అప్పుడే బాగా కుక్ అవుతుంది. ఇలానే మనకు ఎన్ని కావాలంటే అన్ని హైజీన్గా మనం ఇంట్లోనే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకొని టమాటా కెచప్తో తింటే చాలా చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.